నీకు రాయి తగిలినందుకు ఎంత మండితే నీ పాలనలో ప్రజలకు ఎంత మండిందో చెప్తాం పోలవరం రాకుండా చేసావు ప్రజలకి మండదా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసావు ప్రజలకి మండదా విదేశ అంబేద్కర్ విదేశీ విద్యను ఆపేశావు దళితులకి మండదా పదిహేను పదిహేను ఏళ్ళ అమర్నాథ్ ని పెట్రోల్ పంస్ చెరుకు తోటలో నాయకులు తగలబెట్టేస్తే వాళ్ళకి బెయిల్ ఇప్పించావు దానికోసం ప్రజలకి మండదా దళిత డాక్టర్ సుధాకర్ ని మాస్క్ అడిగినందుకు పిచ్చోని చేసి చంపితే అది ప్రజలకి మండదా దళిత దళిత మనకి డ్రైవర్ నింపేసి డోర్ డెలివరీ చేస్తే దళితులకి మండదా ప్రజలకి మండదా ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైతే ప్రజలకి మండదా అంగన్వాడీలని అంగన్వాడీ టీచర్లని కాల్తో తొక్కిస్తే ప్రజలకి మండదా ఆశా వర్కర్లని అరెస్టులు చేయిస్తే ప్రజలకి మండదా నిరంకుశతో నీ పాలన చూస్తే ప్రజలకి మండదా అందుకే చెప్తున్నాం కడుపు మండి ఉన్నారు జనం ఈ రోజున అన్ని సర్వేలు దాదాపు పదకొండు నుంచి పదమూడు సర్వేలు మన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఇరవై నుంచి ఇరవై మూడు పార్లమెంట్లు మనం గెలుస్తున్నాం